ఓం నమః శివాయ. 11వ రోజు పారాయణలో భాగంగా భగవత్ స్వరూపమగు శివలింగము, సాకారమైన విగ్రహ పూజా రహస్యము, దాని మాహాత్మ్య వర్ణనము. సూతుడు పలికెను: శౌనక, శ్రవణ కీర్తన మననములను మూడు సాధనలను చేయుటకు సమర్థుడు కానివాడు శివలింగమును శివాకారమును స్థాపించి పూజించవలెను. అట్టివాడు సంసార సాగరమును తరింపగలడు. వంచన కపటము లేకుండా శక్తి కొలది ధనరాశిని సంపాదించి శివలింగమునకు గాని శివమూర్తి సేవకు గాని సమర్పించవలెను. వాటిని నిరంతరము పూజింపవలెను. దాని కొరకు భక్తిభావముతో మండపము, గోపురము, తీర్థము, మఠము, క్షేత్రమును స్థాపించవలెను. ఉత్సవమును జరుపవలెను. వస్త్రము, గంధము, పుష్పములు, ధూప దీపములను సమర్పించవలెను. శాకాదులను, వ్యంజనములతో కూడిన రకరకములైన భక్ష్యభోజ్యములను, అన్నమును నైవేద్యముగా సమర్పింపవలెను. ఛత్రము, ధ్వజము, వ్యజనము, చామరము, మిగతా అలంకరణలతో కూడి రాజోపచారముల వలె వస్తువులనన్నింటినీ శివలింగమునకు లేక శివాకారమునకు సమర్పింపవలెను. ప్రదక్షిణ నమస్కారములు చేసి శక్తి కొలది జపము చేయవలెను. ఆవాహనము మొదలుకొని విసర్జనము వరకు సకల కార్యములను ప్రతిదినము భక్తిభావముతో సంపన్నము చేయవలెను. ఈ విధముగా శివలింగమును లేక శివుని ఆకారమును స్థాపించి భగవంతుడకు శంకరుని పూజింపవలెను. శ్రవణాది సాధనముల అనుష్ఠానము చెయ్యలేని మానవుడు కూడా ఇట్లు పూజించినచో భగవంతుడకు పరమశివుడు అతనికి ప్రసన్నుడే సిద్ధిని ప్రసాదించును. పూర్వము చాలామంది మహాత్ములు శివలింగమును ఆయన మరియు శివుని మూర్తిని పూజించుట వలననే భవబంధముల నుండి ముక్తులైరి. మహర్షులు ఇట్లు ప్రశ్నించిరి: మూర్తి యందే సర్వత్రా దేవతల పూజ జరుగును, కానీ భగవంతుడకు శివపూజ అన్ని చోట్ల మూర్తి యందును లింగమందును కూడా ఎందుకు చేయబడును? సూత మహర్షి ఇట్లు చెప్పెను: మునీశ్వరులారా, మీ ఈ ప్రశ్న మిక్కిలి పవిత్రమైనది, అద్భుతమైనది. ఈ విషయమునందు మహాదేవుడే చెప్పుటకు సమర్థుడగును. ఇతరులెవ్వరునూ ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఈ విషయమును ప్రస్తావించలేదు. ఈ ప్రశ్నకు సమాధానముగా పరమశివుడు చెప్పిన దానిని గురుముఖమున నేను విన్న దానిని క్రమముగా మీకు తెలిపెదను. భగవంతుడైన శివుడు ఒక్కడే బ్రహ్మరూపుడు కనుక నిష్కలుడు అని చెప్పబడెను. ఆ స్వామి సాకారుడు కనుక ఆయనను సకలుడు అని కూడా చెప్పెదరు. కనుక సకలుడు నిష్కలుడు రెండునూ ఆ దేవదేవుడే. పరమశివుడు నిష్కలుడు, నిరాకారుడైన కారణముననే ఆ స్వామి పూజకు ఆధారమైన లింగము కూడా నిరాకారముగానే మనకు ప్రాప్తించినది. అనగా శివలింగము శివుని యొక్క నిరాకార రూపమునకు ప్రతీకయగును. ఇదే విధముగా శివుడు సకలుడు లేక సాకారుడు అయిన కారణమున ఆ ప్రభువును పూజించుటకు ఆధారమైన విగ్రహము సాకారముగా ప్రాప్తించును. అనగా పరమశివుని ఆకారమైన విగ్రహము ఆయన సాకార స్వరూపమునకు ప్రతీకయగును. సకల, అకల మరియు అంగ ఆకారము పూర్తిగా లేని నిరాకార అకల రూపములు కలిగినవాడు కనుకనే ఆ స్వామి బ్రహ్మశబ్దముచే తెలియబడు పరమాత్మ. ప్రజలందరూ లింగమును మూర్తిని రెండింటి యందు ఎల్లవేళలా భగవంతుడగు పరమశివుని పూజించెదరు. పరమశివునితో వేరైన దేవతలున్నారు. వారు సాక్షాత్తు బ్రహ్మలు కారు కనుక వారి కొరకు నిరాకార లింగములు ఉపలబ్ధములు కావు. పూర్వము బుద్ధిమంతుడు బ్రహ్మపుత్రుడును అగు సనత్కుమార మహాముని ఇదే ప్రశ్నను మందరాచలమునందు నందికేశ్వరుని అడిగెను. సనత్కుమారుడు పలికెను, స్వామి, శివుడు కాక వేరుగానున్న దేవతలనందరినీ పూజించుటకు అన్ని చోట్ల అధిక సంఖ్యలో వేరు ఆకారములే కనిపించుచున్నవి, వినిపించుచున్నవి. కేవలము భగవంతుడగు పరమశివుని పూజయందే లింగము మరియు ఆకారము రెండును ఉపయోగములో కనిపించుచున్నవి. కళ్యాణ ప్రదుడవగు నందికేశ్వర, ఈ విషయమునందు తత్వమును నాకు బాగుగా బోధపడినట్లు తెలుపము. నందికేశ్వరుడిట్లు పలికెను, పాపరహితుడమైన బ్రహ్మకుమార, ఇది మిగుల గోపనీయ విషయము. మా వంటి వారెవ్వరునూ దీనికి సమాధానము చెప్పజాలరు. శివలింగము సాక్షాత్తు బ్రహ్మకు ప్రతీక. మీరు శివభక్తులు కనుక భగవంతుడగు పరమశివుడు ఈ విషయమున చెప్పిన మాటలను మీకు నివేదించెదను. శివభగవానుడు బ్రహ్మస్వరూపుడు, నిష్కలుడు. ఆ స్వామి పూజ కొరకే నిష్కల లింగము ఉపయోగపడను. సకల వేదములు కూడా దీనిని వక్కాణించును. సనత్కుమారుడు తెలిపెను, భాగ్యశాలివగు యోగీంద్ర, భగవానుడగు శివుడు మరియు ఇతర దేవతల పూజలందు లింగము మరియు వేరు శివాకారము యొక్క ప్రచారము గోప్యమని తెలిపితిరి. ఇది యథార్థము. కనుక లింగము, శివాకారమూర్తి మొదలగు వాటి ఉత్పత్తిని గురించిన ఉత్తమ వృత్తాంతమును ఇప్పుడు నేను వినదలచితిని. శివలింగము ప్రకటితమైన వృత్తాంతమును నాకు తెలుపుడు. దీనికి సమాధానముగా నందికేశ్వరుడు భగవంతుడకు పరమశివుని నిష్కల స్వరూపమగు లింగ ఆవిర్భావ ప్రసంగమును వినిపించ ప్రారంభించెను. ఆయన బ్రహ్మ విష్ణువుల వివాదమును, దేవతల వ్యాకులతను, చింతను, దేవతల కైలాస శిఖరమునకు వెళ్ళుటయు, వారు చంద్రశేఖర మహాదేవుని స్తుతించుటయు, దేవతలచే ప్రేరితుడయి మహాదేవుడు బ్రహ్మ విష్ణువు యొక్క వివాద స్థలమునకు విచ్చేయుట, ఇరువురి మధ్య నిష్కలము, ఆద్యంతరహితము, భయంకరము అయిన అగ్నిస్తంభ రూపమున ఆ స్వామి ప్రకటితుడగుట మొదలగు ప్రాసంగిక గాథలను చెప్పెను. తదనంతరము శ్రీ బ్రహ్మ శ్రీ విష్ణువుల మధ్య ఇరువురి ద్వారా ఆ జ్యోతిర్మయ స్తంభము యొక్క పొడవు లోతులను గమనించు చేష్ట చేయుట, కౌతకీ పుష్పం యొక్క శాపము, వరదానము మొదలగు ప్రసంగములను కూడా వినిపించెను. సశేషము. ఓం నమః శివాయ.